హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ సంతోష్ రెడీమేడ్స్ నుంచి, అలానే మన జాయ్స్ ట్రెండ్స్ ఛానల్ నుంచి అండ్ మనకి భోగి, సంక్రాంతి అలానే కనుమ పండుగ శుభాకాంక్షలు అండి. అందరూ ఈ 3 డేస్ అండ్ మీ అంటే ముందు ముఖ్యంగా కుటుంబ సభ్యులతో, పిల్లలతో, అలానే పెద్దవాళ్ళతో, అలానే రిలేటివ్స్తో హ్యాపీగా హ్యాపీగా టైం అయితే స్పెండ్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అండ్ ఈరోజు మన కలెక్షన్ పార్టీవేర్ డ్రెస్సెస్ ఉంటాయి. జార్జెట్లో, రయాన్లో విత్ దుపట్టా డిజైన్స్ ఉన్నాయి. అలానే మనకి ఆలియా సెట్స్ ఉన్నాయి. అలానే మనకి 2 పీస్ సెట్స్, 3 పీస్ సెట్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అలానే మనకి ఒక్కొక్క జార్జెట్ ఫ్రాక్లో అయితే ఆల్మోస్ట్ 4 కలర్స్ ఎప్పుడు చూపిస్తారు. ఈసారి అయితే 6 కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. అన్నీ కూడా new collections, new designs. Vaishnavi complex, Santosh readymades, shop number 29 A block అండి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా అయితే వాచ్ చేసేయండి. అలానే మనకి వచ్చేసరికి అంటే ఇలా పార్టీ వేర్ డ్రెస్సెస్తో పాటు మనకి డైలీ వేర్ టాప్స్, లెగ్గిన్లు, చున్నీలు, ఇలా మీకు అన్ని రకాల కలెక్షను. అండ్ మనకు వచ్చేసరికి ఏంటంటే అంటే బల్క్గా కావాలంటే బల్క్గా ఇస్తారు, అలానే సింగిల్స్ కావాలంటే సింగిల్గా కూడా ఇస్తారనమాట. అయితే మీరు చేయాల్సిన, ఎప్పుడు చేయాల్సిన పని, మనం వీడియో ఎప్పుడు రిలీజ్ చేసినా స్కిప్ చేయకుండా అయితే వాచ్ చేయండి. ప్రైజెస్ అయితే స్క్రోల్ చేస్తే ఫోన్ నెంబర్ కూడా స్క్రోల్ అవుతూ ఉంటుంది.
ఫస్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదామండి. మనకు వచ్చేసరికి నైరా అనమాట. మనకి మొత్తం కూడా కలంకారీ స్టైల్ అయితే వస్తుంది. అండ్ మనకు వచ్చేసరికి నైరా అండ్ ఆలియా కట్ అయితే వస్తుంది అనమాట. బ్యాక్ స్ట్రెచ్ కూడా మీరు గమనించవచ్చు. M to XXL size అయితే ఉంటుందండి. కాంబో సెట్ 999 రూపీస్ అయితే పడుతుంది. సో చూస్తున్నారు కదండి, మనకి 3 పీస్ సెట్ అయితే వస్తుంది. అలానే మనకి 3/4 అయితే పక్కాగా ఉంటాయన్నమాట. అండ్ మనకి ఫ్యాంట్ ఈ విధంగా వస్తుంది. అండ్ దుపట్టా కూడా మీరు గమనించవచ్చు, ఫుల్ కలంకారీ స్టైల్ అయితే వస్తుంది. M to XXL size combo set that మనకి అప్పుడు మనకి ఎల్ ఎక్సెల్ కూడా ఉంటుందన్నమాట. 999 రూపీస్ పడుతుందండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, మనకి పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. అండ్ 3 పీస్ సెట్ ఎక్స్ట్రాడనరీగా అయితే ఉంటుంది. సో అందరికీ ముందుగా కనుమ పండుగ శుభాకాంక్షలు అండి. సో కనుమ స్పెషల్ కలెక్షన్స్ సంతోష్ వారి షాప్ నుంచి అయితే ఫుల్ ప్రెజర్గా అయితే వాచ్ చేసేద్దాము. సో నెక్స్ట్ మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. సో మరొక డిజైన్ అండి, ఇది కూడా మనకి హెవీ రయాన్ అయితే వస్తుంది. అండ్ ఇది కూడా మనకు వచ్చేసరికి లాంగ్ కుర్తీ అయితే ఉంటుందన్నమాట. 3/4 హ్యాండ్స్ పక్కాగా ఉంటాయి. అండ్ వెస్ట్ పార్ట్ దగ్గర మనకి మిర్రర్, అలానే మనకు వచ్చేసరికి చిన్న చిన్న డిజైన్ వర్క్ అయితే వస్తుందన్నమాట. అండ్ దీనికి కూడా థ్రెడ్స్ అయితే ఇచ్చేసారండి. Same M to XXL size 650 rupees అయితే పడుతుంది అనమాట. ఓన్లీ లాంగ్ కుర్తీ వస్తుందండి. మీకు వచ్చేసరికి కస్టమైజ్ చేసే డిఫరెంట్గా లాంగ్ కుర్తీ టైప్ అయితే ఉంటుందన్నమాట. 650 రూపీస్ అయితే పడుతుంది. అండ్ ఇది కూడా కాంబో సెట్ గమనించండి. ఎమ్, ఎల్, ఎక్సెల్ సైజు, అలానే మనకి XXL size కూడా ఉంటుందన్నమాట. ఓన్లీ 650 రూపీస్ మాత్రమే. సంతోష్ అండ్ శారీస్ రెడీమేడ్స్ నుంచి అయితే వీడియో అనేది వాచ్ చేస్తున్నామండి. ప్లీజ్ ఫ్రెండ్స్ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. అలానే మరొక డిజైన్లోకి అయితే వచ్చేసామన్నమాట. ఇది కూడా మనకి హెవీ జార్జెట్ అయితే వస్తుంది. అండ్ మొత్తం కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అయితే ఉంటుందన్నమాట. సైజ్ వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అయితే ఉంటుందండి. అలానే మనకు వచ్చేసరికి బ్యాక్ థ్రెడ్స్ కూడా ఉంటాయన్నమాట. అండ్ మొత్తం కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. అలానే మనకి ఇది కూడా అంబ్రెల్లా స్టెప్ అయితే వస్తుందన్నమాట. అండ్ 3 స్టెప్స్ లాగైతే ఇచ్చేసారు. ఇది కూడా మనకి బుట్టా స్టైల్ అయితే వస్తుంది. అండ్ సేమ్ అండ్ మనకు వచ్చేసరికి ప్రైస్ అనేది కూడా డిఫరెంట్గా ఉంటుందండి. 850 అనమాట. నేను 650 అనుకున్నాను, బట్ 850 అండి మనకి ప్రైస్ అనేది. చూస్తున్నారు కదా, ఇంత ఫుల్ కలీలాగైతే ఉంటుంది, చాలా బాగుంది. అండ్ హ్యాండ్స్ అయితే మీకు ఇన్నర్ ప్రొవైడ్ చేస్తారు.
ఇంకా ఎక్సెల్ అనగానే మనకి కలర్స్ గుర్తొచ్చేస్తాయి. మనం వచ్చేసరికి కనకాంబర కలర్ ఓపెన్ చేసాము, అలానే మనకి బ్లాక్ కలర్, అలానే మనకి లైట్ లక్స్ గ్రీను, మనకి నావీ బ్లూ, వావ్, అలానే మనకి వచ్చేసరికి బేబీ పింక్, వావ్, కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. అండ్ వచ్చేసరికి మనకి వచ్చేసరికి డార్క్ బ్లాక్ అనమాట. చాలా బాగున్నాయండి. కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చేసారనమాట. XL size 850 rupees. Next మరొక డిజైన్, వావ్, చాలా డిఫరెంట్గా ఉందండి. అండ్ కొత్త ప్యాటర్న్ అనుకుంటా. ఇది వచ్చేసరికి హ్యాండ్స్ వచ్చేసరికి ఇలా డిఫరెంట్గా ఇచ్చేసారు. అండ్ దీన్ని వచ్చేసరికి ఏదో అంటారండి, ఇది కొత్త ప్యాటర్న్ అప్డేట్గా వస్తుందని చెప్పేసి మనకి హ్యాండ్స్ అన్నీ కూడా ఇట్లా మనకి బెల్లీ లాగా మనకి ముందు వచ్చేస్తాయి అనమాట. స్టిచ్చింగ్ ఏమి ఉండదు. అండ్ ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది. అండ్ వెస్ట్ పార్ట్ దగ్గర మనకి ఎలాస్టిక్ అయితే ఉంటుంది. 750 రూపీస్ పడుతుందండి ప్రైస్ వచ్చేసరికి. Heavy georgette, light colour chart, full fledged threads అయితే ఇచ్చేసారనమాట. అండ్ ఎక్సెల్ అనగానే కలర్స్ అయితే వాచ్ చేసేయచ్చు. కలర్స్ కూడా లైట్ కలర్స్ అండి. లైట్ అనేది ఓపెన్ చేసాం కాబట్టి మనకి లైట్ కలర్స్ వస్తాయి అనమాట. లైట్ లక్స్ గ్రీన్, అలానే మనకు వచ్చేసరికి ఓపెన్ పిక్ లైట్ గ్రేష్, అండ్ మనకి ఇది వచ్చేసరికి శనగపిండి కలర్ షేడ్ అయితే ఇచ్చారనమాట. ఎక్సెల్ సైజ్ 750 రూపీస్ అయితే పడుతుందండి ప్రైస్ వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోతాం. నెక్స్ట్ మరొక డిజైన్ అండి. ఇది కూడా మనకు వచ్చేసరికి మనకి లెనిన్ టైప్ అయితే వస్తుంది. మొత్తం కూడా ఇలా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. అది కూడా మనకి foil mirror work, belly hands అయితే ఇచ్చారనమాట. అండ్ ఇది కూడా మనకు వచ్చేసరికి లైట్ కలర్ చార్ట్. అండ్ దీనికి అంబ్రిల్లా కట్ అయితే వస్తుంది. అలానే మనకు వచ్చేసరికి ఫుల్ ఫ్రిల్ అయితే వస్తుంది అనమాట. అండ్ కిందంతా కూడా మనకి లైట్ ఫాయిల్ మిర్రర్ వర్క్తో దాని చుట్టూరు కూడా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. ఎక్సెల్ సైజు 750 రూపీస్ అయితే పడుతుందండి. సైజ్ చాలా బాగుంది. అలానే మనకి ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది. పర్ఫెక్ట్ సైజ్ అయితే వస్తుంది అనమాట. ఎక్సెల్ వాళ్ళకి చాలా బాగుంటుంది ఈ కుర్తీ అనేది. అది కూడా లైట్ చార్ట్లో అయితే ఉంటుంది అండ్ ఎక్స్ట్రాడినరీగా అయితే ఉంటుంది అనమాట. కలర్స్ కూడా ఒకసారి గమనించండి. ఎక్సెల్ సైజ్ కాబట్టి మీకు కలర్స్ కూడా ప్రొవైడ్ చేసామన్నమాట. మనకి 3 కలర్ చార్ట్ అనేది అవైలబుల్గా ఉంది. 750 రూపీస్ మాత్రమేనండి. నెక్స్ట్ మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. నెక్స్ట్ మరొక డిజైన్ అనమాట. అండ్ ఇది వచ్చేసరికి మనకి డార్క్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. ఇది కూడా మనకు వచ్చేసరికి వైన్ కలర్ అనమాట. దానికి దుపట్టా కూడా వస్తుంది మనకి. అండ్ కుర్తీ అనేది ఒకసారి వాచ్ చేయండి. మనకి లాంగ్ లెంత్ can అలానే లైనింగ్ కూడా ఉంటుంది. కాంబో సెట్ అనమాట. M to XXL size అయితే వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసరికి 850 రూపీస్ పడుతుంది. మనకు వచ్చేసరికి బుట్ట అలా ఉంటుందన్నమాట. మొత్తం కూడా సెల్ఫ్ డిజైన్, అంటే సెల్ఫ్ అనమాట. మనకి హ్యాండ్స్ మొత్తం కూడా సెల్ఫ్గా వచ్చేసేసి అండ్ దుప్పట్ట మాత్రం చాలా కాంట్రాస్ట్గా వస్తుందండి. ఇలా కలంకారీ స్టైల్లో కాంట్రాస్ట్గా అయితే ఉంటుంది అనమాట. సేమ్ ప్రైస్ అండి. మనకి 850 రూపీస్ అయితే పడుతుంది మనకి కాంబో సెట్. ఇంకా మనకి సేమ్ ఎంలో ఒకే కలర్ ఉంటుంది, ఎల్లో ఒకే కలర్ ఉంటుంది, ఎక్సెల్ కూడా సేమ్ కలర్, XXL కూడా అదే కలర్ అనమాట. 850 రూపీస్ అండి. చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా హెవీగా ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా మనకి ఆరిఫా బ్రాండెడ్ అయితే ఉంటాయన్నమాట. మనకి బ్రాండెడ్ కంపెనీ అయితే వాచ్ అంటే బ్రాండెడ్ కంపెనీ అయితే వస్తుందండి ఇది అనేది మనకి. నెక్స్ట్ మరొక డిజైన్ అనమాట. ఇది కూడా మనకు వచ్చేసరికి డార్క్ మహారాణి పింక్, మొత్తం కూడా మనకి ఇలా మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. And heavy party wear collection and lining కూడా ప్రొవైడ్ చేశారు. M to XXL size అయితే ఉంటుందండి మనకి. ఇలా మనకు వచ్చేసరికి మొత్తం కోటాపాసి లేస్ లాగా మొత్తం కూడా మనకి ఇట్లా సిల్వర్ జరీ వర్క్ అయితే ఇచ్చారు. అండ్ ప్యాంట్ వచ్చేసరికి ఇలా డిఫరెంట్గా వస్తుందన్నమాట.
అండ్ హ్యాండ్స్ కూడా మనకి 3/4 హ్యాండ్స్ వస్తాయి. అలానే మనకు వచ్చేసరికి కలర్ చార్ట్, ఇంకా కలర్ చార్ట్ ఏమి ఉండదు మనకి కాంబో సెట్ కాబట్టి M to XXL size 850 rupees అయితే పడుతుందండి. కాంబో సెట్ అయితే వస్తుంది. కేవలం 850 రూపాయలు మాత్రమే. సింగిల్ కలర్ చార్ట్ అనేది ఉంటుందన్నమాట. M, L, XL, XXL అయితే ఉంటుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. సో డిఫరెంట్గా ఉందండి. ఆఫ్ వైట్ వస్తుంది. అండ్ వీనెక్ అయితే ఇచ్చేసారు. మొత్తం కూడా మనకి ఇలా జరీ వర్క్ టైప్ అయితే ఇచ్చారనమాట. హ్యాండ్స్కి వచ్చేసరికి ఇలా డిఫరెంట్గా వస్తుంది. అండ్ ఇదంతా కూడా మనకు వచ్చేసరికి కంప్యూటర్ వర్క్ లాగా అయితే ఉందండి. And off white colour, M to XXL size అయితే ఉంటుంది. 850 రూపీస్ పడుతుందండి. అలానే మనకి కాంబో సెట్ అనమాట. అండ్ బార్డర్ కూడా రిచ్ లుక్ అయితే ఉంటుంది. అండ్ కిందంతా కూడా లేస్ అయితే ఇచ్చేసారు. చాలా అంటే చాలా బాగుందండి. వేస్తే ఇంకా బాగుంటుంది. లాంగ్ లుకింగ్గా ఒకసారి మీరు గమనించేయచ్చు. సో చూస్తున్నారు కదండి, కలెక్షన్ అంతా కూడా మనకు వచ్చేసరికి పార్టీ వేర్ కలెక్షనే, కనుమ స్పెషల్ కలెక్షన్ అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. మనకి కాంబో సెట్స్ ఉన్నాయి. అలానే మనకి ఎక్సెల్ సైజెస్లో కూడా ఉన్నాయన్నమాట. అన్నీ కూడా కొత్త డిజైన్స్ అనేది వాచ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అందరికి కూడా కనుమ పండుగ శుభాకాంక్షలు. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.